ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్యంత విశిష్టతమైన మాసాలలో శ్రావణ మాసం ఒకటి. శ్రావణ మాసంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇంకా కొద్ది రోజుల్లోనే ఆషాఢ మాసం ముగిసి శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. ఈ శ్రావణ మాసంలోనే ఎన్నో ముఖ్యమైన పండుగలు ఉన్నాయి. శ్రావణ మాసం ఎప్పటి నుండి ప్రారంభం కాబోతుంది? శ్రావణ మాసంలో ఏ పండుగలు ఉన్నాయి? ఎన్ని శ్రావణ శుక్రవారాలు వచ్చాయి? వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చింది? శ్రావణ శుక్రవారాల పూజా విధానం, అలాగే శ్రావణ మంగళవారాల్లో చేయాల్సిన శ్రావణ మంగళ గౌరీ వ్రతం, శ్రావణ శనివారం విష్ణు పూజా విధానం, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల జూలై ఇరవై ఐదు నుండి శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. జూలై ఇరవై ఐదు శుక్రవారం నుండి శ్రావణ మాసం ప్రారంభమై ఆగస్ట్ ఇరవై మూడు శనివారంతో శ్రావణ మాసం ముగుస్తుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి. ప్రతిరోజు ఒక శుభ ముహూర్తమే. శ్రావణ మాసంలోనే శుభకార్యాలను నిర్వహిస్తారు. అయితే ఈ సంవత్సరంలో వచ్చిన శ్రావణ మాసం చాలా విశిష్టతమైనది. ఎందుకంటే జూలై ఇరవై ఐదు శుక్రవారంతోనే శ్రావణ మాసం ప్రారంభం కావడం చాలా చాలా విశేషం. అంటే మొదటి శ్రావణ శుక్రవారంతోనే శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చిన ముఖ్యమైన పండుగల గురించి ముందుగా తెలుసుకుందాం. జూలై ఇరవై ఐదు శుక్రవారం నాడు శ్రావణ మాసం ప్రారంభం. ఇదే రోజున మొదటి శ్రావణ శుక్రవార వ్రతాన్ని చేసుకోవాలి. ఇక జూలై ఇరవై తొమ్మిదవ తేదీన మంగళవారం నాడు నాగుల పంచమి వచ్చింది. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం నాడు శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవాలి. ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకుంటే దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. ఇక ఆగస్ట్ ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. ఆగస్ట్ తొమ్మిది శనివారం నాడు రాఖీ పండుగ వచ్చింది. భాద్రకాలం ముగిసిన తర్వాతే సోదరులకు రాఖీ కట్టాలి. ఇక అన్నదమ్ములు మాత్రమే కాకుండా అక్కా చెల్లెళ్ళు కూడా రాఖీ కట్టుకోవచ్చు. ఆగస్ట్ పదిహేనవ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమి వచ్చింది. ఈ రోజున శ్రీకృష్ణుడిని పూజించి ఆడవాళ్ళు ఉపవాసం ఉంటే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఆగస్ట్ ఇరవై ఏడవ తేదీన వినాయక చవితి వచ్చింది. ఈ సంవత్సరంలో వచ్చిన శ్రావణ మాసంలో మొత్తం ఐదు శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. జూలై ఇరవై ఐదు మొదటి శ్రావణ శుక్రవారం, ఆగస్ట్ ఒకటవ తేదీన రెండవ శ్రావణ శుక్రవారం, ఆగస్ట్ ఎనిమిదవ తేదీన మూడవ శ్రావణ శుక్రవారం. ఈ రోజునే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. అయితే ఈ రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోలేని వారు ఈ నెలలో వచ్చిన ఏదో ఒక శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోండి. ఇక ఆగస్ట్ పదిహేను నాలుగవ శ్రావణ శుక్రవారం, ఆగస్ట్ ఇరవై రెండవ తేదీన ఐదవ శుక్రవారం. శ్రావణ శుక్రవారాలే కాకుండా శ్రావణ మంగళవారాలు అలాగే శ్రావణ శనివారాలు ఇంకా పవిత్రమైనవి. వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం శ్రవణం కాబట్టి శ్రావణ మాసంలో అమ్మవారిని పూజిస్తే శ్రీనివాసుని అనుగ్రహం త్వరగా లభిస్తుందట.
శ్రావణ మంగళవారం నాడు తప్పనిసరిగా గౌరీదేవిని పూజించాలి. ఈ నెలలో వచ్చే శ్రావణ మంగళవారాల్లో గౌరీదేవిని పూజించి ముత్తైదువులకు తాంబూలం సమర్పిస్తే ఆడవారికి సౌభాగ్యం కలుగుతుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి. జూలై ఇరవై ఎనిమిది మొదటి శ్రావణ మంగళవారం, ఆగస్ట్ ఐదవ తేదీన రెండవ శ్రావణ మంగళవారం, ఆగస్ట్ పన్నెండవ తేదీన మూడవ శ్రావణ మంగళవారం, ఇక ఆగస్ట్ పంతొమ్మిదవ తేదీన ఆఖరి శ్రావణ మంగళవారం. అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు శ్రీనివాసుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీ కష్టాలన్నీ త్వరగా తొలగిపోతాయి. ప్రతి శ్రావణ శనివారం నాడు ఆడవాళ్ళు వెంకటేశ్వర స్వామిని పూజించి ఒక పూట ఉపవాసం ఉండి ఏదైనా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఐదు ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోర్కెలన్నీ తక్షణమే నెరవేరుతాయని నమ్మకం. కార్తీక మాసం లాగానే ఈ శ్రావణ మాసం అంటే పరమేశ్వరుడికి చాలా ఇష్టమైన మాసం. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు ఏదైనా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే శివానుగ్రహం సులభంగా లభిస్తుంది. ఆడవారికి ఎంతగానో ఇష్టమైన వ్రతం వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతాన్ని చేయాలంటే పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఇప్పుడు చెప్పే విధంగా ఆగస్ట్ ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతం నాడు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించండి. ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, అలాగే ఆదిలక్ష్మి. ఈ అష్టలక్ష్ముల ఆశీర్వాదంతో మీ కుటుంబంలో సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయని నమ్మకం. ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేయాలనుకునేవారు మీ స్తోమతను బట్టి లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ తెచ్చుకోండి. లక్ష్మీదేవి విగ్రహం లేకపోయినా కలశాన్ని ప్రతిష్ఠించి అమ్మవారి రూపంలో కలశాన్ని పూజించవచ్చు. వరలక్ష్మి వ్రతంలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి పసుపు కుంకుమలు పెట్టి గులాబీ పూలతో అలంకరించి గాజుల మాలను వేయండి. ఎరుపు రంగు గాజులు అలాగే పచ్చ రంగు గాజులను దారానికి కట్టి లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి. ఇక ఇత్తడి కలసం కానీ ఒక రాగి కలసం కానీ తీసుకొని పసుపు కుంకుమలతో అలంకరించి ఆ రాగి చెంబులో నిండుగా బియ్యం పోసి మామిడి ఆకులతో అలంకరించి కలసం పైన కొబ్బరికాయను ప్రతిష్ఠించాలి. కొబ్బరికాయకు కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరికాయకు ఎర్రటి వస్త్రాన్ని చుట్టాలి. ఈ కలసాన్ని అమ్మవారి రూపంగా భావించాలి. ఇక పూజ ప్రారంభించే ముందు పసుపు తోరాన్ని తయారు చేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. ముందుగా గణపతికి నమస్కారం చేసుకొని ఆవు నెయ్యితో రెండు దీపాలు వెలిగించి బెల్లం పొంగలిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి వరలక్ష్మి వ్రత కథను చదువుతూ అమ్మవారిని పూజించాలి.
చివరగా లక్ష్మీదేవికి మంగళహారతిని ఇచ్చి చేతికి పసుపు తోరాన్ని కట్టుకొని ఐదు ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి నమస్కారం చేసుకొని మీ పూజను ముగించవచ్చు. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని సులభంగా చేసుకోండి. ఈ శ్రావణ మాసం నెల రోజులు ఒక చిన్న పుణ్యకార్యం చేసినా సరే విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి. కాబట్టి శ్రావణ మాసంలో వీలైనంత వరకు ఎక్కువగా దేవాలయాలకు వెళ్ళండి. అలాగే పుణ్యక్షేత్రాలను దర్శించండి. అమ్మవారిని అలాగే విష్ణుమూర్తిని ఎక్కువగా పూజించండి. ఈ నెల రోజుల పాటు దాన ధర్మాలు ఎక్కువగా చేయండి. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఈ శ్రావణ మాసంలో వివాహాది శుభకార్యాలకు, గృహ ప్రవేశాలకు, నామకరణాలకు, అలాగే కొత్త పనులు ప్రారంభించడానికి అత్యంత అనుకూలమైనదిగా పరిగణించబడుతుంది. ఇక ఆగస్ట్ ఇరవై నాలుగు ఆదివారం నుండి భాద్రపద మాసం ప్రారంభం అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.